Hi friends friends welcome back to my channel. ఈ మధ్యకాలంలో fever పాటు బాడీ పెయిన్స్ కూడా వస్తున్నాయి. బాడీ పెయిన్స్ ఎంత సివియారిటీ ఉంటుందంటే fever తగ్గినా సరే టూ త్రీ ఫోర్ మంత్స్ వరకు బాడీ పెయిన్స్ తగ్గటం లేదు. కొంతమందికి అయితే six months ten months years కూడా ఉంటున్నవి. ఇలాంటి వారికి ఇంటి దగ్గరే మందులు వాడుకుంటూనే ఈ చిట్కా పాటిస్తే, ఇంటి దగ్గర రెమెడీ పాటిస్తే తప్పకుండా వీళ్ళకి బాడీ పెయిన్స్ తగ్గుతాయి న్యాచురల్గా. వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంటి దగ్గర మీరు mutton bone soup day by day తీసుకోవటం వలన ఈ బాడీ పెయిన్స్ తగ్గుతాయి. ఈ బాడీ పెయిన్సే కాదు, ఈ మటన్ బోన్ సూప్లో ఐదు అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నవి. అవేంటో తెలుసుకునే ముందు మరొక్కసారి చెబుతున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ mutton bone soup వల్ల ఐదు అద్భుతమైన ప్రయోజనాలు. నెంబర్ వన్, ఇందులో ఉన్న కొలాజిన్ జెలాటిన్ వల్ల ఎముకలు మరియు కీళ్ళు బలంగా తయారవుతాయి. ఇందులో ఉన్న కొలాజిన్ జెలాటిన్ అధికంగా ఉండటం వలన మరియు మినరల్స్ కూడా అధికంగా ఉండటం వలన కీళ్ళ ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్ లాగా ఉపయోగపడి కీళ్ళ వాపులు, కీళ్ళ నొప్పులు పూర్తిగా నయమవుతాయి. ఇందులో అధికంగా బి ట్వెల్వ్ ఉండటం వలన బి ట్వెల్వ్ లోపంతో వచ్చే నరాల బలహీనతను పూర్తిగా తగ్గిస్తుంది. ఇందులో ఉన్న జెలాటిన్ వల్ల ఇండైజెషన్ ప్రాబ్లం ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అయ్యి జీర్ణ ప్రక్రియ నార్మల్గా అవుతుంది. ఇందులో అధికంగా మినరల్స్ ఉన్నవి లైక్ పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం. ఇవి ఎముకలను మరియు గోళ్లను మరియు దంతాలని బలంగా ఉంచుతాయి. ప్రోటీన్స్ అధికంగా ఉన్నవి. ఈ ప్రోటీన్స్ సన్నగా ఉన్న వారిని దృఢంగా చేయటానికి, సన్నగా మరియు బలహీనంగా ఉన్న వాళ్ళని దృఢంగా చేయటానికి ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీరు bone soup వల్ల, mutton bone soup వల్ల ఉపయోగాలు తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, fever వచ్చిన బాడీ పెయిన్స్ తగ్గిన వాళ్ళు డే బై డే తప్పకుండా ఈ mutton bone soup తాగండి. మీ బాడీ పెయిన్స్ని న్యాచురల్గా ఇంటి దగ్గరే తగ్గించుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you.